ములుగు జిల్లాలో బిఆర్ఎస్ నాయకులు హౌస్ అరెస్ట్. పోలీసులకు బిఆర్ఎస్ నాయకులకు మధ్య తీవ్ర వాగ్వాదం. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు. అక్రమ అరెస్టులతో ప్రజా ఉద్యమాన్ని ఆపలేరన్న బిఆర్ఎస్ నాయకులు. ములుగు జిల్లాలో బీఆర్ఎస్ నాయకులను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి పిలుపు మేరకు ములుగు బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ మాజీ జెడ్పీ చైర్మన్ బడే నాగజ్యోతితో పాటు పలువురు సీనియర్ నాయకులు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి మద్దతుగా హైదరాబాద్ వెళ్లడానికి ప్రయత్నించగా వారిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు బీఆర్ఎస్ నాయకులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకోగా బీఆర్ఎస్ నాయకులు అక్కడే బైఠాయించి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ములుగు బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ మాజీ జెడ్పీ చైర్మన్ బడే నాగజ్యోతి మాట్లాడుతూ అక్రమ అరెస్టులతో ప్రజా ఉద్యమాన్ని ఆపలేరన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావుపై కాంగ్రెస్ దాడులను, అక్రమ అరెస్టులను ఖండిస్తున్నామన్నారు. తెలంగాణలో గుండాల రాజ్యం, మాఫియా రాజ్యం నడుస్తుందని, తెలంగాణ సమాజాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువైపు తీసుకెళ్తుందో అర్థం కావట్లేదన్నాయి అన్నారు.
సమస్యలు మాట్లాడడానికి మాత్రమే మేము రోడ్డు ఎక్కుతున్నాం. కాబట్టి దయచేసి పోలీసు మిత్రులు మమ్మల్ని అడ్డుకోవద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అక్రమ అరెస్టులు వెంటనే, అక్రమ అరెస్టులు వెంటనే, అక్రమ
లోకి వెళ్ళిపోయిండు. అలాంటి వ్యక్తికి పిఎస్సి చైర్మన్ ఇచ్చిండ్రు. మా నాయకులు అడిగిండ్రు, మా ఎమ్మెల్యేలు అడిగిండ్రు. అడిగితే ఎక్కడైనా తెలంగాణలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఒక ఎమ్మెల్యే మీద ఇంకో ఎమ్మెల్యే పోయి దాడి చేసిన చర్య ఉన్నాయా? జరిగినాయి చర్యలు జరిగినాయి అన్నాడైనా కాంగ్రెస్ గుండాలు దాడి దాడి చేస్తారు, హౌస్ అరెస్ట్ చేసి పోలీసులు అక్కడ ఉంటారు, వాళ్ళు వచ్చి కొడతారు. అంటే ఎట్లున్నది ఇది? పోరగాళ్ళు కొట్టుకుంటే కదా ఒకటి వెనకాల చేతులు ఇట్లా పెట్టి కట్టు పడితే ఇంకోటి వచ్చి గిబ్బ గిబ్బ కొద్దుతాడు చూసింది, అట్లున్నది. అంటే పోలీసుల సమక్షంలో ఇట్లా జరుగుతుందా? ఎంతవరకు కరెక్ట్ అది?
సీఎం
అరికెపూడి గాంధీని వెంటనే,
డిమాండ్ చేయాలి అరకపూడి గాంధీని వెంటనే, డిమాండ్ చేయాలి అరకపూడి గాంధీని వెంటనే, డిమాండ్ చేయాలి అరకపూడి గాంధీని వెంటనే.
వెంటనే ఎమ్మెల్యే అరికపూడి గాంధీని వెంటనే, ఎమ్మెల్యే అరికపూడి గాంధీని వెంటనే. సీఎం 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 తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నాగజ్యోతి గారి నాయకత్వం.
ములుగు నియోజకవర్గం నుంచి మా కౌశిక్ రెడ్డి మీద కానీ హరీష్ రావు మీద కానీ నిన్న అక్రమ హౌస్ అరెస్టులు, ఈరోజు జరిగిన అక్రమ హౌస్ అరెస్టులు ఖండిస్తూ మేము బయలుదేరినాం. అటువంటి బయలుదేరేటువంటి క్రమంలో మమ్మల్ని కూడా ఇక్కడ ములుగు నియోజకవర్గంలో హౌస్ అరెస్ట్ చేసిండ్రు. ఓకే, కానీ ఈ రాష్ట్రంలో నిన్న మొన్నటి నుంచి మీరందరూ చూస్తూనే ఉన్నారు, మీడియా మిత్రులందరూ కూడా, అరికపూడి గాంధీ అనే వ్యక్తిని వ్యక్తి ఇప్పుడు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు అని కనుక ఈ రాష్ట్రంలో టీవీ చూసే, వార్తలు చూసే ఏ ఒక్కరిని అడిగినా బీఆర్ఎస్ పార్టీలో లేడు, కాంగ్రెస్ వెళ్ళిపోయిండు అని ప్రతి ఒక్కరు చెప్తారు. మీడియా మిత్రులను ఎవరిని అడిగినా చెప్తారు. మరి అలాంటిది పిఏసి చైర్మన్ ఎప్పుడైనా కూడా ప్రభుత్వాలు ఏం చేస్తాయి? ప్రతిపక్షానికి ఇస్తాయి. ప్రతిపక్షం సూచించినటువంటి వ్యక్తికి ఇచ్చి పిఎస్సి చైర్మన్ చేస్తాయి. అరికపూడి గాంధీకి ఇచ్చిండ్రు. అంటే కాంగ్రెస్ ఒక కులీన బుద్ధి ఇక్కడ ప్రస్ఫుటంగా బయటపడుతుంది. మరి ఇలాంటి తరుణంలో మా నాయకుడు అడిగిండు, బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్కు వెళ్ళినటువంటి నాయకులు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అడిగిండు, మీరు రాజీనామా చేసి మళ్ళీ నిలబడండి, గెలుస్తారా చూద్దాం, లేకపోతే చీరలు కట్టుకోండి అని చెప్పేసిండు క్లియర్గా. మరి ఇలాంటి సమయంలో ఆయనను బీఆర్ఎస్ అని చెప్పేసి అరికపూడి గాంధీ నేను బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాడిని అని చెప్పిండు. చెప్పినటువంటి సందర్భంలో మా పార్టీ నుంచి మేమందరం వస్తున్నాం, నీ ఇంటి మీద బీఆర్ఎస్ జెండా ఎగరాలే, నీ మెడల బీఆర్ఎస్ కండు ఉండాలని చెప్పేసి కౌశిక్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. మాట్లాడినటువంటి తరుణంలో హౌస్ అరెస్ట్ కౌశిక్ రెడ్డి గారిని చేస్తారు పోలీసులు. పోలీసులు ఉండంగానే అరికపూడి గాంధీ అనే వ్యక్తి వెంటనే వచ్చి రౌడీ మూకల్ని, కాంగ్రెస్ రౌడీ మూకల్ని అందరినీ పట్టుకొని, గూండాలను పట్టుకొని వచ్చి కౌశిక్ రెడ్డి మీద దాడి చేసి హత్యాయత్నానికి పాల్పడ్డారు. అంటే ఇక్కడ మనం ఏమర్థం చేసుకోవాలి? పోలీసుల సమక్షంలోనే ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్కు ఎమ్మెల్యేకి ఇబ్బంది జరిగినప్పుడు అసలు ప్రజలను వీళ్ళు ఏం రక్షిస్తారు? అంటే పోలీసులు వచ్చి పట్టుకొని ఉంటే వాళ్ళు వచ్చి కొట్టిపోతారా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా లేకపోతే తెలంగాణ వచ్చినాక కానీ ఏ ఎమ్మెల్యే ఇంటి మీదనైనా మా బీఆర్ఎస్కు చెందిన వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ ఇంకెవరైనా కానీ దాడి చేయడం జరిగిందా? తెలంగాణను ఎటు తీసుకుపోదాం అనుకుంటున్నారు? గూండాయిజానికి, రౌడీయిజానికి దారి వేస్తున్నారా?
ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నారు మా నాయకులను? సరే, మా మీద దాడి జరిగింది, మా నాయకుల మీద దాడి జరిగిందని చెప్పేసి మా నాయకుడు హరీష్ రావు గారు సైబరాబాద్ పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ సిపి గారు లేరు. వారు అక్కడే కూర్చున్నారు, మాకు న్యాయం జరగాలని కూర్చున్నారు. కూర్చుంటే అసలు రౌడీజం చేసిన వాళ్ళను, దాడులు చేసిన వాళ్ళనేమో టీ కాఫీలు ఇచ్చి బిర్యానీలు పెట్టి వాళ్ళని పంపించేస్తారు. న్యాయం కోసం పోయిన వాళ్ళను అరెస్ట్ చేసి మూడు గంటలు సిటీ అంతా తిప్పి కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెడతారు. అంటే ఎటు పోతుంది? ఎవరు కాపాడాలి మిమ్మల్ని? మీరు కాకపోతే ఇంకెవరు కాపాడతారు? పోలీసులే కదా మమ్మల్ని కాపాడాలి, పోలీసులే కదా మాకు న్యాయం చేయాలి. మరి ఇలాంటి పరిస్థితులలో ప్రజలారా ఒక్కటే అర్థం చేసుకోండి, ఇది రౌడీల రాజ్యం, గూండాల రాజ్యం, మాఫియాల.